ఆరోపణలు చేశారు. కాంట్రాక్ట్ చేసినటువంటి వాళ్ళు, ప్రాజెక్టులు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, వాళ్ళ దగ్గర అయ్యారు, వాళ్ళ మీద చర్య తీసుకుంటున్నారని బీఆర్ఎస్ అంటా ఉంది. మెగా ఇంజనీరింగ్ కృష్ణారెడ్డి సుకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలి వాళ్ళు బ్లాక్ లిస్ట్ లో పెట్టాల్సింది, వాళ్ళకే మళ్ళీ టెండర్లు కట్టబెడుతున్నారు అనేటువంటి క్వశ్చన్.
అవును, అంతకుముందు వాళ్ళు టీ న్యూస్ టీవీ నైన్ను ఏబిఎన్ను నిషేధించారు, నీకు గుర్తుందా? తెలంగాణ వచ్చిన వెంబడే. ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పు? ప్రజాస్వామ్యంలో ప్రతిదానికి ఒక విధానం ఉంటుంది. వాడెవడో ఎల్లయ్య పుల్లయ్య బోడిగాడు ఏదో చెప్పిండని చెప్పి అట్లా వ్యవహరించదు ప్రభుత్వం. ప్రభుత్వం ఏది వ్యవహరించాలన్నా రాజ్యాంగ పరిధికి లోబడే వ్యవహరిస్తుంది. ఇవాళ విచారణ వచ్చిన దానికి విచారణ ఎదుర్కోకుండా ఏందేందో వాదనలు తీసుకొస్తున్నారు. అందుకే ఎన్నిసార్లైనా వెళ్తాము ఢిల్లీకి, తప్పకుండా ఢిల్లీ నుంచి రాబట్టుకోవాల్సిన నిధులను అన్నిటినీ రాబట్టుకుంటాము. అప్పుడే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర హక్కులను మనం కాపాడిన వాళ్ళం అవుతాము. అందుకే ఎన్నిసార్లైనా వెళ్తాము ఢిల్లీకి, తప్పకుండా ఢిల్లీ నుంచి రాబట్టుకోవాల్సిన నిధులను అన్నిటినీ రాబట్టుకుంటాము. అప్పుడే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర హక్కులను మనం కాపాడిన వాళ్ళం అవుతాము.